Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దేశంలో పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. వరుసగా మూడోసారి ఎన్డీఏ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. మోడీ మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే విపక్ష ఇండియా కూటమి అధికార ఎన్డీఏపై యుద్ధం మొదలుపెట్టింది. వాస్తవానికి ఇటీవల ఎన్నికల్లో బీజేపీ ఎంపీ సీట్లు తగ్గాయి. అదే సమయంలో Congress సీట్లు కూడా అమాంతం పెరిగాయి. సో ఇండియా కూటమి బలం పుంజుకుందని చెప్పి అందరికీ ఉంది. సో ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల నాటికి బీజేపీని బలహీనపరచడమే లక్ష్యంగా ఇండియా కూటమి ప్రణాళికలు ఇంకా పావులు కదుపుతుంది. బీజేపీకి బలంగా భావించే సోషల్ మీడియాని ఇప్పుడు ఇండియా కూటమి టార్గెట్ చేసుకుంది. సో సైలెంట్ గా కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపై ప్రచారం మొదలుపెట్టింది. ఇటీవల ఐఆర్సిటీసీ కొత్త నిబంధనలు అంటూ విస్తృతంగా ప్రచారం చేసింది. వ్యక్తిగత ఖాతా ఉన్నవారు ఇతరులకు టికెట్ బుకింగ్ చేస్తే జైలుకు వెళ్తారనే సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను ప్రచారం చేశారు. అయితే దీనిపై రైల్వే శాఖ వివరణ ఇచ్చుకుంది. ఇందులో వాస్తవం లేదని, తప్పుడు వార్తలు నమ్మొద్దని చెప్పి సూచించింది. కానీ అప్పటికే ప్రజల్లో కేంద్రంపై ఆగ్రహం వ్యక్తమైంది. ఇక సోషల్ మీడియా వేదికగానే జీఎస్టీ పైన కూడా ప్రచారం మొదలుపెట్టారు. గతంలో కూడా అనేక రకాల పన్నులు ఉండేవి, కానీ కేంద్రం ఈ పన్నులన్నీ కూడా కలిపి జీఎస్టీ పేరుతో ఒకే ఘాటికి తెచ్చిందని చెప్పి ట్రోల్ చేస్తుంది. సో దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానం అమలు చేస్తుంది. కానీ దీనిపై విపక్ష ఇండియా కూటమి ఇప్పుడు కేంద్రం భారీగా పన్నులు విధిస్తుందని ప్రచారం మొదలుపెట్టింది. గతంలో వేరు వేరు పన్నులు కట్టినా అవి మనకు తెలిసేవి కావు. కానీ బీజేపీ జీఎస్టీ విధానంతో పౌరులు ఎంత పన్ను చెల్లిస్తున్నారన్న విషయం తెలిసేలా చేసింది. దీన్ని ఇప్పుడు విపక్ష కూటమి తమకు అనుకూలంగా మార్చుకుంటుంది. కేంద్రం జీఎస్టీ రూపంలో భారీగా పన్నులు వసూలు చేస్తుందని ప్రచారం చేస్తున్నారు. తద్వారా కేంద్రంపై విషం చిమ్మే ప్రయత్నం జరుగుతుంది. ఇక కేంద్రం వసూలు చేస్తున్న టోల్ ట్యాక్స్ పైన విపక్షాల ప్రచారం జోరుగా పెంచాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నికలు ముగిసిన వెంటనే జూన్ అర్ధ జూన్ ఒకటి అర్ధరాత్రి నుంచి టోల్ ఛార్జీలు అమాంతం ఐదు శాతం పెరిగాయి. సో దీంతో ఇప్పుడు దీన్ని కూడా విపక్ష కూటమి తనకు అనుకూలంగా కేంద్రంపై వ్యతిరేకంగా ప్రచారం చేసుకుంటున్నాయి. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి అమలు చేసిన స్వచ్ఛ చతుర్భుజి పథకంలో భాగంగా ప్రధాని మోదీ రోడ్ల విస్తరణకు అనేక చర్యలు చేపట్టారు. మోదీ వచ్చిన తర్వాత చాలా హై నేషనల్ హైవేస్ పథకం ఒక రకంగా బాగుపడ్డాయని చెప్పాలి. కానీ మోదీ ప్రధాని అయ్యాక వేల కిలోమీటర్ల రోడ్లు విస్తరణకు నోచుకున్నాయి. అయితే గతంలో ఉన్న గతుకుల రోడ్లు కనిపించడం లేదు. దూరాభారం చాలా వరకు తగ్గింది. రెండు మూడు గంటల్లోనే వందల కిలోమీటర్లు ప్రయాణ ప్రయాణం ప్రయాణించగలుగుతున్నారు అందరూ కూడా. సో సౌకర్యాలు మెరుగుపరిచిన నేపథ్యంలో రహదారుల నిర్వహణకు అయ్యే ఛార్జీలను కూడా కేంద్రం వాహ వాహనదారుల నుంచే వసూలు చేస్తుంది. అందుకే రోడ్ల రోడ్లు అందరికీ సౌకర్యంగా ఉంటున్నాయి. పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా టోల్ ఛార్జీలను కూడా కేంద్రం సవరిస్తూ వస్తుంది. సో అందుకనే రీసెంట్గా జూన్ ఫస్ట్న ఫైవ్ పర్సెంట్ మళ్ళీ పెంచింది. సో దీనికి కూడా విపక్షం తమకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటుంది. ఇలా అనేక కార్యక్రమాలపై కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకుని విపక్ష పార్టీలు సోషల్ మీడియా వేదికగా మెల్లిగా జనాలకు చొచ్చుకుంటూ వెళ్తున్నాయి. సో ఉన్న పళంగా ప్రభుత్వానికి ఏమి కాకపోయినా రాబోయే రోజుల్లో మాత్రం ఇవి బీజేపీకి నష్టం కలిగిస్తాయన్న అభిప్రాయం స్పష్టమవుతుంది. నిజంగా మోడీ తీసుకునే నిర్ణయాలపై Congress చేస్తున్న దుష్ప్రచారంపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.